స్వాతంత్ర దినోత్సవ సంబరాలు అంబరాన్నంటుతున్న ఈ వేళ కూటమి కుట్రలకు దివ్యాంగుల జీవితాలు బలైపోతూ ఉన్నాయి. దానికి తార్కాణమే ఎన్నికల ముందు అలవికాని హామీలతో దివ్యాంగుల సాధికారతే మా ధ్యేయం, వారికి ఆత్మగౌరవం భద్రత అందించడమే మా లక్ష్యం అని చెప్పి దివ్యాంగులను వంచించి వారి ఓట్లతోటి గద్దెనెక్కినటువంటి కూటమి ప్రభుత్వం అధికారాన్ని చేపట్టిన తొలినాళ్లలోనే దివ్యాంగుల పట్ల కుట్రపూరితంగా వారి పథకం ప్రకారం పెన్షన్లు తొలగించేటువంటి ప్రక్రియకు తెరతీశారు. దానిలో భాగంగానే వైకల్యం కలిగినటువంటి వారిని మీ యొక్క వైకల్య పత్రాలను పునర్పరిశీలన చేసుకోండి అని చెప్పి ఆ కేంద్రాల చుట్టూ వారిని తిప్పుతూ నానా ఇబ్బందులు పెడుతూ అందులో చివరి అంకంగా నేడు దివ్యాంగుల యొక్క పెన్షన్లు తొలగింపు ప్రక్రియకు నాంది పలికారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 8,20,000 మంది దివ్యాంగులు పెన్షన్లు పొందుతూ ఉంటే వారందరినీ పునర్పరిశీలన చేసి వారిలో సుమారు వేల సంఖ్యలో, వందల సంఖ్యలో, లక్షల సంఖ్యలో పింఛన్దారులను అనర్హులుగా చిత్రీకరించి వారి ఆర్థిక మూలాలపై, వారి బ్రతుకు జీవన విధానంపై మరి ముద్ర వేసి ఆర్థికంగా వారిని చితికిపోయే విధంగా వారిని అనర్హులుగా చిత్రీకరించి నేడు పెన్షన్లు తొలగించడం ప్రక్రియ కార్యక్రమం చేపట్టడం చాలా దారుణం. రాష్ట్రంలో ఇటువంటి దారుణమైన పరిస్థితులు కొనసాగుతూ ఉంటే మరి దివ్యాంగుల కొరకు నేనున్నాను, దివ్యాంగులకు సంక్షేమాన్ని భద్రతను అందించే దానిలో ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ప్రతి పథకంలో వాటన్నిటినీ సక్రమంగా ఇప్పించడానికి నేను మీకు తోడుగా ఉంటానని చెప్పినటువంటి ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీయుత కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరి దివ్యాంగులు సమాజం మొత్తం గగ్గోలు పెడుతూ దివ్యాంగులకు జరుగుతున్న అన్యాయాన్ని మా గలాన్ని వినిపించే నాయకుడి కొరకు ఎదురు చూస్తున్న సమయంలో మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడిపోవటం చాలా శోచనీయంగా ఉందని చెప్పేసి తెలియచేస్తూ ఉన్నాం. ఎందుకు చెప్తా ఉన్నామంటే ఒక రకంగా మరి దివ్యాంగ సమాజం మొత్తం పవన్ కళ్యాణ్ గారిని చూసి వారి యొక్క అమూల్యమైన ఓటుని వారి కూటమి ప్రభుత్వానికి వేసి వారందరినీ హక్కున చేర్చుకుని ప్రభుత్వాన్ని అందించారు. మరి నేడు దివ్యాంగులు ఇంత అన్యాయానికి గురయ్యి అక్కసు పాలైపోయి ఇబ్బందులు పడుతూ ఉంటే పవన్ కళ్యాణ్ గారికి కనీసం చీమ కుట్టినట్టయినా లేదు. కనీసం పవన్ కళ్యాణ్ గారు దివ్యాంగులకు జరుగుతున్న అన్యాయం పైన మాట్లాడేటువంటి దాఖలాలు కూడా లేవు. ఈ రకమైనటువంటి పోకడలు మంచిది పద్ధతి కాదు అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
ఇప్పటికైనా ప్రభుత్వం ఏదైతే వారు తీసుకున్న నిర్ణయం ఉన్నాయో వాటన్నిటిని వెనక్కి తీసుకొని మరి అర్హులను సైతం అనర్హులుగా చిత్రీకరించే ప్రక్రియను మానుకొని దివ్యాంగులకు పూర్తిగా పింఛన్లు అందించాలి, వారి భద్రత కోసం కట్టుబడాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకు చెప్తా ఉన్నామంటే ఈరోజు దివ్యాంగుల యొక్క బ్రతుకులు చాలా ఇబ్బందికరమైనటువంటి బ్రతుకులు. వచ్చేటువంటి పెన్షన్ మీద ఆధారపడుతూ వారి కుటుంబాల జీవన విధానం ముందుకు సాగుతూ ఉంటాయి. అందులో భాగంగానే మరి కుట్రపూరితంగా 20-30 సంవత్సరాల నుంచి పింఛన్లు పొందుతూ వారి యొక్క వైకల్య శాతం 90% వైకల్య శాతం ఉన్నటువంటి దివ్యాంగులను నేడు మీరు పునర్పరిశీలన చేసి 60%, 50%, 70%గా వైకల్య శాతాన్ని కుదించటం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. అయితే ఒకవేళ మరి పునర్పరిశీలన చేసి వైద్యులు తప్పుడు నివేదికలు అందించారా? ఎవరిది ఈ తప్పు? వైకల్యం అందించినటువంటి దివ్యాంగులదా ఈ తప్పు? మరి ఎవరిది ఈ తప్పు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఏదైతే దివ్యాంగ సంఘాలన్నింటినీ సంఘటితం చేసి దివ్యాంగ సంఘాలన్నింటితో కలుపుకొని మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వారి ప్రణాళిక ద్వారా వారి యొక్క ఆలోచన ద్వారా ముందుకు పోతూ ఎవరైతే నష్టపోయినటువంటి దివ్యాంగులు ఉన్నారో వారందరి పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివ్యాంగుల విభాగం ఖచ్చితంగా పనిచేస్తుంది. ఖచ్చితంగా వారికి రావాల్సినటువంటి మరి పింఛన్లు ఏవైతే ఉన్నాయో వాటిని అందించే దానిలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివ్యాంగుల గలం దివ్యాంగుల కొరకు రాష్ట్ర వ్యాప్తంగా వినిపిస్తుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే ఏదైతే పెన్షన్లు కోల్పోతున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా అధైర్యపడవద్దు, ధైర్యంగా ఉండాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివ్యాంగుల విభాగం నుండి భరోసా కల్పిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం ఇటువంటి వింత పోకట్ల నుండి వెనక్కి తగ్గాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని సంఘాలను కలుపుకొని దివ్యాంగులందరితోటి పెద్ద ఎత్తున మరి నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.